అందరికీ నమస్కారం. రాత్రి పన్నెండు గంటలకి ఇంటికొచ్చి స్నానం చేసి లుంగీ చుట్టుకుని తువాలుతో వీపు తుడుచుకుంటూ ఫ్రెష్గా వస్తున్న భర్తను చూసి, టైం పన్నెండు పావైంది అన్నపూర్ణ అంది. అవును తెలుసు, అయితే ఏంటి అని అన్నాడు చాలా సాధారణంగా శివానంద్. ఏదో తొమ్మిది గంటలప్పుడు భోజనానికి వచ్చినట్లు ఎలా వచ్చారో, ప్రపంచం సగం నిద్రలో ఉంది, ఇప్పుడొచ్చారు కంచంలో అన్నం వడ్డిస్తూ అంది వ్యంగ్యంగా. ఆ ప్రపంచం వేరు, నా ప్రపంచం వేరు. నీకు కష్టమైతే తలుపు తీసి వెళ్ళి పడుకోకపోయావా? నేనే వడ్డించుకుందును కదా చాలా సౌమ్యంగా అన్నాడు. మీరు చెప్పలేదని చెప్పారుగా, ఇక అలాగే అంటూ విసవిస బెడ్రూంలోకి వెళ్ళిపోయింది అన్నపూర్ణ. శివానంద నవ్వుకుని అన్నం తినేసి కంచం షింకులో పడేసి చేతులు కడుక్కొని బెడ్రూంలోకి వెళ్ళాడు. అన్నపూర్ణ అటు తిరిగి పడుకుంది. శివానంద్ చప్పుడు చేయకుండా వెళ్ళి పక్కన పడుకుని దుప్పటి మీదకి లాక్కున్నాడు. మెల్లగా ఇటువైపు తిరిగింది అన్నపూర్ణ. అతని గుండెపై చెయ్యి వేసి రాస్తూ, మీకేమైందో తెలీదు, ఎప్పుడు ఆరింటికి వచ్చేవారు, మా అందరితో సరదాగా గడిపేవారు, పిల్లల చదువులు పట్టించుకునేవారు. ఇంచుమించు రెండేళ్లయింది. తొమ్మిదికి ఇల్లు వదులుతున్నారు, అర్ధరాత్రి ఇంటికి వస్తున్నారు. పిల్లలు నా మాట వినటం లేదు, అస్తమానం టీవీ దగ్గరే కూర్చుంటున్నారు, పెందలాడే రమ్మంటే విసుక్కుంటున్నారు. ఎందుకు చెప్పండి, ఏమైంది మీకు? వాళ్లకు చెప్పలేక చస్తున్నాను, నా వల్ల కాదు, మీరు ఏదైనా వాళ్లకు చెప్పుకోండి అని చెప్తూ మీదకు రాబోయింది. శివానంద్ ఆమె భుజం పట్టి వెనక్కి నెడుతూ, చూడు, ఈ విషయాన్ని నువ్వు భోజనం దగ్గరే చెప్తే బాగుండేది. ఈ సమయంలో ఈ విధంగా చెప్పటం నాకు నచ్చలేదు. నా బాధ్యతలు నాకు బాగా తెలుసు. నీ చేత చెప్పించుకునే కర్మ నాకు పట్టలేదు. నేనేమైనా తాగి తూలుతూ వస్తున్నానా? పేకాటలు జోదాలు ఆడి డబ్బు తాగలేస్తున్నానా? మీ అందరి క్షేమం కోసమే కదా నేనేం చేసినా. పిల్లలకు రేపు చెప్తాను, నువ్వు పడుకో అనేసి అటు తిరిగి పడుకున్నాడు. అన్నపూర్ణ కన్నీళ్లతో అటు తిరిగింది. రాత్రైతే ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా కౌగిట్లోకి తీసుకునే ఈయన మల్లెపూలు తెల్లచీర చేతి స్పర్శకు కూడా స్పందించటం లేదు. ఏమిటి, ఏమైంది ఈయనకు అని ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంది. ఇంతలో తెల్లవారింది. అన్నపూర్ణ లేచి హాల్లోకి వచ్చేసరికి పిల్లలిద్దరినీ చెరోవైపు కూర్చోబెట్టుకుని వాళ్ళ భుజాలు తడుతూ ఏదో చెబుతున్నాడు శివానంద్. క్యారియర్ కట్టుకొచ్చేలోపే ఏదో ఫోన్ రావటంతో శివానంద్ స్నానం చేసి స్కూటర్ తీసుకుని వెళ్ళిపోయాడు. అప్రయత్నంగా అన్నపూర్ణ వాచి వైపు చూసింది. ఎనిమిదింపావు. ఇంత తొందరగా వెళ్ళిపోయారేంటి అని అనుకుంటూ తలుపేసుకొచ్చి క్యారియర్ డైనింగ్ టేబుల్ మీద పెట్టి వచ్చి సోఫాలో కూర్చొని టీవీ ఆన్ చేసింది.
ఏదీ రాలేదు. కనెక్షన్ సరిగా లేదని టీవీ వెనకాల చేయి పెడితే కేబుల్ వైర్ కనిపించలేదు. సందీప్, సరిత, కేబుల్ వాళ్ళు వచ్చి కనెక్షన్ కట్ చేశారా ఏమిటి, మీకేమైనా తెలుసా అని అంటూ అడిగింది. లేదమ్మా, పొద్దున నాన్నగారే కట్ చేశారు. అన్నయ్యకు ఇంటరు, నాకు టెన్త్ పరీక్షలు కదా, పబ్లిక్ కదా, అందుకని టీవీ చూడకుండా ఉండటానికి ఆ ఏర్పాటు చేశారు అని అంది సరిత. అంతేకాదమ్మా, ఈ రెండు వందలు నా చేతిలో పెట్టి నిన్ను మమ్మల్ని సినిమాకి వెళ్ళి హోటల్లో భోంచేసి రమ్మన్నారు. రేపటి నుంచి బాగా కష్టపడి చదవాలని ఆర్డర్ వేశారు అని అంటూ నాలుగు యాభై నోట్లు అన్నపూర్ణ చేతికిచ్చారు. సందీప్కి మూడు యాభై నోట్లు తిరిగి ఇచ్చేస్తూ రెండు వందలు ఈ మహానగరంలో సినిమా చూసి భోంచేసి రావటానికి ఇవి ఏ మూలకొస్తాయి, నేను రాను, కానీ ఈ యాభై నాకివ్వండి, ఇంట్లో నూనె నిండుకుంది. ఈ నూట యాభై పెట్టి మీ ఇద్దరే వెళ్ళిరండి, నేను ఇంట్లోనే ఉంటాను. మళ్ళీ మీ నాన్న వచ్చేటప్పటికి ఉండాలి కదా, నా బతుక్కి తోడు సినిమా ఒకటి అని అంటూ తీసుకొని ఎదురుగా ఉన్న కిరాణా షాప్ నుంచి అర కేజీ రిఫైన్డ్ ఆయిల్ కొనుక్కొని వచ్చింది అన్నపూర్ణ. పిల్లలిద్దరూ కాలేజీకి స్కూల్కి వెళ్ళిపోయాక పనేమీ లేక సోఫాలో కూర్చున్న అన్నపూర్ణమ్మకు ఆలోచనలు ముసురుకున్నాయి. ఏమిటి ఈయన ఎలా ప్రవర్తిస్తున్నారు? రెండు నెలల కిందట వరకు బాగానే ఉన్నారు కదా. జీతంలో ఇంటికి వచ్చేది తగ్గించారు. చదివే తీరిక లేదని పేపర్ కూడా మానిపించేశారు. పాలు అర లీటర్ తగ్గించారు. పోర్టికోలో లైట్లు వేస్తే కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని వాటిని ఆర్పేస్తున్నారు. సినిమాలకి షికార్లకి బందు చేశారు. అన్నిటికంటే ముఖ్యంగా బెడ్రూమ్లోకి అడుగు పెడుతూనే ఊపిరి ఆడనీయకుండా చుట్టేసి అలసి సొలసి వచ్చే నాకు నీ కౌగిలే సేద తీరుస్తుంది అని అంటూ వదలని ఈయన నా గాలి తగిలితేనే ఎడముఖం పెడుతున్నారెందుకు? ఎందుకు ఈయన ఇలా ప్రవర్తిస్తున్నారు? ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ కూర్చుంది. ఇంకా ఆలోచనల నుంచి తేరుకోకముందే ఫోన్ మోగింది. వెళ్ళి తీసింది. హలో అత్త, నేను నరేష్ని. మా అమ్మకు బాగోలేదు, ఉషా నర్సింగ్ హోంలో చేర్పించారు, మామయ్యకి చెప్పండి అని అంటూ అవతల వ్యక్తి హడావుడిగా ఫోన్ పెట్టేశాడు. ఇంతలో మూడున్నరైంది. అన్నపూర్ణ శివానంద్ ఆఫీస్కి ఫోన్ చేసింది. కానీ అక్కడ శివానంద్ లేడు. పది గంటల ముప్పై నిమిషాలప్పుడు తలుపు చప్పుడైతే వెళ్ళి తలుపు తీసింది. పిల్లలు, మీరా? మీరు సినిమాకు వెళ్ళిన సంగతి నేను మర్చిపోయాను, మీ నాన్నొచ్చారు అని అనుకున్నాను అని అంటూ మళ్ళీ తలుపేసి వచ్చి నవల పట్టుకుని కూర్చుంది. పిల్లలు ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఎప్పుడు నిద్రపోయిందే తెలియదు కానీ తలుపు చప్పుడైతే వాచికేసి చూసింది. తలుపు తీసి పక్కగా నిలబడి ఉంది. శివానంద్ స్కూటర్ పార్క్ చేసి దండం మీద తువ్వాలు లాక్కుని బాత్రూంలోకి వెళ్ళిపోబోతుంటే చటుక్కున బాత్రూంకి అడ్డంగా వచ్చి నిలబడింది. మూడు గంటలప్పుడు పర్మిషన్ పెట్టి వెళ్ళారట. ఎక్కడికి వెళ్ళారు అని ఉక్రోషంగా అడిగింది. ఓ అదే, ఆఫీస్ పని మీద బయటికి వెళ్ళాను. ఎందుకు చేశావు? ఆమె పక్క నుంచి లోపలికి వెళుతూ అన్నాడు. ఆఫీస్ పనైతే ఫీల్డ్ వర్క్ అని అంటారు కదా, పర్మిషన్ అని ఎందుకు చెబుతారు అని అన్నట్లుగా ఆరా తీసింది. అమ్మో, చాలా షార్ప్గానే పనిచేస్తుందే బుర్రా ఈ వయసులో కూడా అని అన్నాడు ముఖానికి సబ్బు పట్టించుకుంటూ. చావు కాలానికైనా తెలివితేటలు రావద్దా అని అంది చటుక్కున. అంత మాటలెందుకు కానీ ఆఫీస్కి ఫోన్ ఎందుకు చేశావు? ముఖం తుడుచుకుంటూ బయటికొస్తూ అన్నారు. మీ అక్కయ్యకి సీరియస్గా ఉందట. మూడు గంటలప్పుడు మీ మేనల్లుడు ఫోన్ చేశాడు. ఈ విషయం చెప్దామనే ఫోన్ చేశాను, లేకుంటే నాకేమవసరం అని అంటూ కంచాలు టేబుల్ మీద పెడుతూ అంది. మరిలా మెల్లగా చెప్తావే, ఉండు, ఎలా ఉందో ఫోన్ చేసి కనుక్కుంటాను అని అంటూ హాల్లోకి వెళ్ళి ఫోన్ చేసి మాట్లాడి డైనింగ్ టేబుల్ వద్ద కూర్చున్నాడు. అన్నపూర్ణ ఇంకా ముభావంగానే ఉంది. అన్నం వడ్డించటం చూసి నవ్వుకుంటూ, ఏమీ లేదు, విపరీతంగా ఆయాసం వచ్చిందట. హాస్పిటల్కి తీసుకుని వెళితే ఆక్సిజన్ పెట్టారంటలే, ఇప్పుడు బాగానే ఉంది అని అంటూ కంచం ముందుకు లాక్కుని తినబోతూ అన్నపూర్ణ కూడా అన్నం కలుపుతూ ఉండటం చూసి, అదేమిటి నువ్వీరోజు ఇంకా తినలేదా? నీకు చెప్పాను కదా పనుల ఒత్తిడిలో నేను రాలేకపోతున్నాను అని, ఇలా నా కోసం సెంటిమెంటల్ ఫూల్గా కూర్చోవద్దు అని పెందలాడే తినేయమని చెప్పాను కదా అని అన్నారు ఆశ్చర్యంగా. పాత రోజులు గుర్తు చేసుకోండి, అందరూ బాగానే ఉన్నారు. కేబుల్ కనెక్షన్ కూడా తీసేశారు. నా కాలక్షేపం అదే కదా అని ఉక్రోషంగా కన్నీళ్లతో అంది. పిల్లలు టీవీ చూస్తూ చదువు ఎగగొడుతున్నారని నీవే కదా అన్నావు. ఈ వయసులో నీకు నాకు కాలక్షేపాల కంటే వారి చదువే ముఖ్యం. వాళ్ళ చదువులు బాగుండాలంటే ఆ కనెక్షన్ ఉండకూడదు, అందుకే తీసేశాను. నీకు కాలక్షేపం కావాలంటే మంత్లీ పుస్తకాలు వారానికి ఒకసారి డబ్బులు కట్టుకో, వాడే ఇంటికి తెచ్చిస్తాడు, వాటిని చదువుకో అని అన్నాడు అన్నాన్ని వడ్డించుకుంటూ. నాకెప్పుడు తినాలి అని లేదు, మీరు తిని అలా వదిలేయండి, నేను రేపు క్లీన్ చేస్తాను అని చేయి కడిగేసుకొని బెడ్రూమ్లోకి వెళ్ళిపోయింది. శివానంద్కి కూడా తినాలి అని అనిపించక చెయ్యి కడిగి ప్లేటు సింక్లో పడేసి టేబుల్ క్లీన్ చేసి బెడ్రూంలోకి వెళ్ళి బెడ్ మీద చూస్తే అన్నపూర్ణ లేదు. గదంతా పరికించి చూస్తే ఓ మూల చాపేసుకుని దిండు మీద పడుకుంది. శివానందు తలుపేసి వచ్చి ఆమె పక్కన కూర్చొని, పూర్ణ లే, ఇదేంటి ఎక్కడ పడుకున్నావు అని అన్నాడు. అన్నపూర్ణ కదలకపోయేసరికి భుజం మీద తడుతూ, ఏంటి ఈ మొండితనం, పదా మంచం మీద పడుకో అని అన్నాడు. మీరు పడుకోండి, అక్కడ నే పడుకుంటే మీ ప్రైవసీ దెబ్బతింటుంది, మీరు వెళ్ళండి అని అంటూ చెయ్యి విదిలించి కొట్టింది. అరే ఏంట్రా, నీకు పిల్లలకు నేనేనాటికి ద్రోహం చేయను, నన్ను నమ్ము, ఇక ఈ విషయం రెట్టించుకు అని అంటూ భుజం పట్టి లేపాడు. అప్పుడు దిండు పట్టుకొని వెళ్ళి బెడ్ మీద పడుకుంది. ఆ తర్వాత శివానంద్ వెళ్ళి ఆమె పక్కనే పడుకున్నాడు. అతని భుజం ఆమె భుజానికి తగిలి ఆమె అతని వైపు తిరిగింది. శివానంద్ పైకప్పుకేసి చూస్తూ ఏదో ఆలోచిస్తున్నాడు. ఏంటండి ఆలోచిస్తున్నారు అని అంటూ అతనికి దగ్గరగా జరిగింది. అలా జరిగినప్పుడు ఆమె వక్షస్థలం వెచ్చగా మెత్తగా శివానంద్కి ఒత్తుకుంది. దాంతో శివానంద్ ఊపిరి గట్టిగా బిగబట్టి, ఏమీ లేదు, నిన్ను పిల్లల గురించి కాక ఇంకేం ఆలోచిస్తాను అని అంటూ దాదాపు తన మీదకు జరుగుతున్న ఆమెను వెనక్కి నొక్కిపట్టాడు. అతను స్పందించాడు అని అనుకుని తను వెనక్కి జరిగి అతని వీపు చుట్టూ చేతులేసి దగ్గరకు లాక్కోబోయింది. పూర్ణ ప్లీజ్, నన్ను అర్థం చేసుకో, నాకు ఆ మూడు లేదు, నన్ను రెచ్చగొట్టినా ప్రయోజనం లేదు. మనమేమైనా వయసులో ఉన్నామా అడపాదడపా సుఖించటానికి? నీకు ముప్పై ఎనిమిది, నాకు నలభై నాలుగు. ఈ వయసులో తలుపులు బెడాయించుకొని ఇలా ప్రవర్తిస్తే పిల్లల దగ్గర బాగోదు, నువ్వు పడుకో అని అంటూ హాల్లోకెళ్ళి సోఫా మీద పడుకుండిపోయాడు. అభిమానం దెబ్బతిన్న దానిలా అచేతనమై ఉండిపోయింది అన్నపూర్ణ. ఎన్నాళ్ళు దీనికి వయసుతో నిమిత్తం లేదు అనేవాడు. అలసిన తన శరీరానికి ఇదే మందు అనేవాడు. ఇది లేకపోతే ఉండలేను అని అనేవాడు. ఇప్పుడేంటి ఇలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఆమె నిద్రపోయింది. మర్నాడు ఏమీ మాట్లాడకుండా పనులు చేసుకుంటూ ఉంటే ఫోన్ మోగింది. ఫోన్ తీసి హలో అని అంది. అవతల నుంచి హలో అని ఆడగొంతు. నేను శశినండి, శివానంద్ గారు ఉన్నారా? లేరు, ఇప్పుడే రారు, రాత్రి పదకొండు గంటలవ్వచ్చు. మీరెవరు అని అడిగింది. అవతల నుంచి ఫోన్ కట్టయింది. ఎవరి శశి? ఆయన ఆఫీసులో అందరూ మగవారే కదా, టైపిస్టా స్టెనోనా? ఇలా పరిపరి విధాలుగా ఆలోచిస్తూ వంట ముగించి పిల్లలకు పెట్టి తను అతని కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. పది గంటల ముప్పై నిమిషాలకొచ్చాడు శివానంద్. ఇవాళ త్వరగానే వచ్చారే, వ్యవహారాలు తొందరగా తెమిలిపోయినట్లుగా ఉన్నాయే అని అంది వ్యంగ్యంగా. ఇదిగో పూర్ణ, అపార్థం వద్దన్నాను, ఇక రెట్టించకు, చికాకుగా తలుపేస్తూ అన్నాడు.
ఎవరో శశి అట ఏడున్నరకి ఫోన్ చేసింది. ఎందుకని అడిగేలోపే పెట్టేసింది. ఎవరావిడా? ఆరాగా అడిగింది. ఆవిడ ఇంటికెందుకు ఫోన్ చేసింది అని అంటూ హడావుడిగా ఫోన్ తీసి ఏదో నెంబర్ డైల్ చేసి, హలో, నేనే, ఇందాక ఫోన్ చేశారట, రేపొద్దునే వస్తాను, గుర్తు చేసినందుకు thanks అని అంటూ మాట్లాడి ఫోన్ పెట్టేశాడు. అన్నపూర్ణ కళ్ళప్పగించి చూస్తూ ఉండిపోయింది. తరచూ భర్త అక్కడికి వెళుతున్నట్లుగా అవగాహన వచ్చింది. ఎంత తెలివిగా గౌరవంగా టెలిగ్రాఫిక్ లాంగ్వేజ్లో మాట్లాడితే మాత్రం నేను అర్థం చేసుకోలేనా? ఇలా ఆలోచిస్తూ అలా సోఫాలో కూర్చొని భర్తను ఇక భోజనానికి లేవండి అని పిలిచింది. శివానంద్ మౌనంగా వెళ్ళి కూర్చున్నాడు. ఫస్ట్ తారీఖు వెళ్ళి నాలుగు రోజులవుతుంది. పాలవాడు పేపర్వాడు డబ్బులు అడుగుతున్నారు. పని మనిషి ఈ నెల నుంచి రెండు వందల రూపాయలు ఎక్కువగా అడుగుతుంది, సరిపోవట్లేదట అని చెప్పింది. పాలవాడికి వెచ్చాలకి ఎంతైందో చెప్పు, ఇస్తాను. పని మనిషికి ఈ నెల జీతం ఇచ్చి మానిపించేసే, నువ్వింట్లోనే ఉంటావు కదా, ఆ మాత్రం పనిచేస్తే వంటికి మంచిది అని అటు తిరిగి పడుకున్నాడు. ఆ మాటలు విని అవాక్కైంది అన్నపూర్ణ. నిష్ఠూరమైన కష్టమైన ఇది తప్పదు, నన్ను విసిగించకు అని అంటూ అటు తిరిగి పడుకున్నాడు. తెల్లారి ఆఫీస్కి వెళుతుంటే పిల్లలు పాకెట్ మనీ అడిగారు. చూడండి, మీకేం కావాలో లిస్టు రాసివ్వండి, అంతేకాని అడ్డమైన చిరుతిళ్ళు తినటానికి డబ్బు తగలేయకండి. ఆకలేస్తే అమ్మకి చెప్పి టిఫిన్సు స్నాక్సు తయారు చేయించుకొని తినండి. అందుకే ఇక నుంచి మీకు పాకెట్ మనీ లేదు అని అంటూ వారిని తిట్టేసి క్యారియర్ తీసుకుని వెళ్ళిపోయాడు. చూడమ్మా నాన్నగారు అని అంటూ తల్లిని కుదుపుతూ చెప్పింది సరిత. రోలొచ్చి మద్దెలతో చెప్పుకున్నట్టు నాకెందుకర్రా చెప్తారు, నా చేతికి కూడా పైసా ఇవ్వరట, పని మనిషిని కూడా మానిపించారు, నేనెవరికి చెప్పుకోవాలి అని అంటూ వంటింట్లోకి వెళ్ళిపోయింది అన్నపూర్ణ. అలా కాలం గడుస్తూ ఉంది. పిల్లలిద్దరూ ఫస్ట్ క్లాస్లో పాస్ అయి ఇంటర్లో సరిత, డిగ్రీలో సందీప్ జాయిన్ అయ్యారు. అలా సంవత్సర కాలం గడిచింది. శివానంద్ ఇంట్లో పరిస్థితుల్ని ఇంకా టైట్ చేసేశాడు. పొద్దున్నే ఎనిమిది గంటలకు వెళ్ళిపోతున్నాడు. అర్ధరాత్రి పన్నెండు గంటలకు వస్తున్నాడు. అన్నపూర్ణ దాదాపు అతనితో మాట్లాడటం మానేసింది. ఆ శశికి శివానందానికి ఏదో సంబంధం ఉందని రూఢీ చేసుకుంది. అక్కడ పబ్బం గడుస్తుంది కనుకనే నా ముఖం చూడటం లేదు అని అనుకుని ఓ రోజు భర్తను నిలదీసింది. సౌకర్యాలు అన్నింటినీ నిలిపేస్తే సహించాను, కష్టపడ్డాను.
వంటికి కష్టం ఎంతైనా ఓర్చుతాను. మనసుకి నా జీవితానికి కష్టం కలిగితే సహించను, భరించను. నాకేం తక్కువైందని దాన్ని వెతుక్కున్నారు అని అంది. నోర్ముయ్, శశిరేఖను ఒక్క మాటన్నా సహించను. ఆమె చాలా ఉత్తమురాలు. నీకిప్పుడు అర్థం కాదు. అర్థం అయిననాడు నువ్వే బాధపడతావు. నీకు చెప్పాను కదా, నీకు పిల్లలకు ద్రోహం చెయ్యను అని. ఎందుకిలా నన్ను రెచ్చగొట్టి శాంతి లేకుండా చేస్తావు అని అన్నాడు గట్టిగా కేకలు వేస్తూ. ఆ కేకలకు భయపడి అన్నపూర్ణ ఊరుకుంది. పిల్లలు వింటే బాగుండదని ఈ వయసులో వారెదుట ఈ అల్లరి ఏ పరిణామాలకు దారితీస్తుందో అని అప్పటికి ఊరుకుంది. ఇక ఏమీ చెయ్యలేక నిస్సహాయంగా గొడ్ల నీరు కక్కుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అలా మూడేళ్లు గడిచాయి. సందీప్ డిగ్రీ అయ్యి కంప్యూటర్స్ చేస్తూ కాంపిటేటివ్ టెస్టులకు ప్రిపేర్ అవుతున్నాడు. సవిత డిగ్రీ రెండో సంవత్సరంలో ఉంది. శివానంద్ ఏమీ మారలేదు. శశి వాళ్ళ ఇంటికి వెళుతున్నాను అని చెప్పి మరీ వెళుతున్నాడు. ఇంటి ఖర్చులు, పిల్లల ఫీజులు తనే చూస్తున్నాడు. కానీ అందరికీ మానసికంగా దూరమయ్యాడు. ఇలా ఉండగా ఒకరోజు హఠాత్తుగా ఐదు గంటలకు ఇంటికొచ్చేశాడు. పిల్లలు అన్నపూర్ణ ఆశ్చర్యపోయారు. త్వరగా తయారు కండి, సినిమాకి టికెట్లు తెచ్చాను. సినిమా చూసి హోటల్లో భోజనం చేసి ఇంటికొద్దాం, హరియప్ అని అన్నాడు. అందరూ అలాగే నిలుచున్నారు. నమ్మబుద్ధి కాక ఇదిగో పూర్ణ టికెట్స్ అని అంటూ షర్టు జేబులో టికెట్లు తీసి చూపించారు. అంతే, అందరూ నిమిషంలో తయారయ్యారు. సినిమా హాల్లో తన పక్కనే భర్త కూర్చొని సినిమాని ఎంజాయ్ చేయటం వింతగా, కొత్తగా, ఆశ్చర్యంగా ఉంది అన్నపూర్ణకి. మధ్యలో తన నడుం చుట్టూ చెయ్యేసి, ఏంటి పూర్ణ, సినిమా చూడకుండా ఎక్కడో ఆలోచిస్తున్నావు అని అంటూ నడుముని గట్టిగా నొక్కాడు. నిజమేనా అనిపిస్తుంది అని అంది మెల్లగా. హండ్రెడ్ పర్సెంట్ నిజమే పొట్ట మీద గిల్లుతూ అన్నాడు. పిల్లలు చూస్తారు అని అంటూ కుర్చీ వెనక్కి వాలింది అన్నపూర్ణ. శివానందు చెయ్యి తీసేశాడు. సినిమా అయిపోయాక హోటల్లో భోజనం చేశాక, పూర్ణ నువ్వు కూడా పిల్లలతో పాటు ఆటోలో ఇంటికెళ్ళు, నేనిప్పుడే ఓ పని చూసుకుని ఓ పావు గంటలో వచ్చేస్తాను అని వాళ్ళని ఆటో ఎక్కించి తన స్కూటర్ మీద అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎందుకు ఏమిటి అనే ప్రశ్నించే అలవాటును పోగొట్టుకున్నారు కనుక ముగ్గురు ఏమీ మాట్లాడకుండా ఇంటికి వెళ్ళిపోయారు. అరగంట తర్వాత తలుపు తట్టాడు. స్నానం చేసి చక్కటి కాటన్ చీర కట్టుకుని ముడేసిన జడను విప్పుకుంటూ తలుపు తీసిన అన్నపూర్ణను చూస్తూ ఫ్రెష్ అయ్యావా అని అంటూ నవ్వాడు.
అతని చేతిలో ఏవో ప్యాకెట్లు ఉన్నాయి. వాటిని ఆమె అందుకోబోయింది. నేను తీసుకొని వెళ్తాలే అని బెడ్రూంలోకి వెళ్ళిపోయాడు. తాళాలన్నీ వేసి పాలు తోడుపెట్టి వంటింటి తలుపేసి పావుగంట తర్వాత బెడ్రూంలోకి అడుగుపెట్టిన అన్నపూర్ణకి పడక గదిలోకొచ్చానా స్వర్గంలోకొచ్చానా అని అన్నట్లు ఆశ్చర్యపోయింది. గదంతా గులాబీల వాసన, గుబాళించే అగరుత్తుల పరిమళం. పక్క మీద తెల్లటి దుప్పటి, తెల్లటి పైజమా లాల్చీలో భర్త మంచం పక్కనే నిలబడి ఉన్నాడు. ఆ పక్కనే టేబుల్ మీద పళ్ళు, స్వీట్సు ఉన్నాయి. బెడ్లైట్ వేసి తలుపేసి పక్కగా నిలబడి, రాపూర్ణ ఆగిపోయావే అని అంటూ భుజం చుట్టూ చేతులు వేసి మంచం దగ్గరకు తీసుకొచ్చాడు. ఇంకా ఆశ్చర్యం నుంచి తేరుకొని అన్నపూర్ణ జడలో మూడు మూర్ల మల్లెపూలు దూర్చాడు. ఒక్కసారిగా అన్నపూర్ణ ఒళ్ళు జలతరించింది. అన్నపూర్ణ ఇంకా ఆశ్చర్యం నుంచి తేరుకోకముందే, ఇదిగో నీకు కళాఖండంటే ఇష్టం కదా, తిను అని నోటికి చిన్న ముక్కను ఇచ్చాడు. అప్రయత్నంగా తినింది. ఏంటి రాపూర్ణ ఆశ్చర్యపోతున్నావు? ఈరోజు మన పెళ్లి రోజు మర్చిపోయావా లాలనగా అంటూ ఆమెను వెనక్కి పడుకోబెట్టాడు. హా, మనం భార్యాభర్తలమని మర్చిపోయి మూడేళ్లయింది. పెళ్లి రోజు గుర్తుందా అని అంది. ఏంటి నువ్వింకా ఆశ్చర్యం నుండి తేరుకోలేదా అని అంటూ ఆమెను పూర్తిగా ఆక్రమించుకున్నాడు. మూడేళ్లుగా దూరంగా ఉన్న శివానంద్ లాలనగా మాట్లాడి అంత దగ్గరవటం లోపల ఆనందంగా ఉన్నా ఇది శాశ్వతమా తాత్కాలికమా అన్న సందిగ్ధంలో ఉండి సహకరించలేకపోతుంటే ఈరోజెంతో ఆనందంతో నా లక్ష్యాన్ని చేరుకున్న తృప్తితో నీకు దగ్గరవ్వాలి అని యాసించి ఇవన్నీ చేస్తుంటే నువ్వేంటి ఇలా మొగ్గలా అని గుసగుసగా అంటూ ఆమె బుగ్గను కొరికాడు. దాంతో ఆమె స్పృహలోకి వచ్చి ఇది నిజమే అని నిర్ధారించుకున్నాక తన రెండు చేతులతో అతన్ని చుట్టేసింది. ఆ క్షణం ఎక్కడ జారిపోతుందో అని ఆ క్షణాన్ని భద్రపరుచుకోవాలి అని అనుకున్నాడు. ఎంతిష్టం ఉన్నప్పుడు ఇన్నాళ్ళుగా ఎలా ఆగారండి అని అంది చిన్నగా మూలుగుతూ. ఆమెను మరింతగా వాటేసుకున్నాడు తప్ప జవాబివ్వలేదు. ఉండండి, తెల్లవారినట్లుగా ఉంది, పిల్లలు చూస్తే బాగోదు అని అంటూ లేచి బాత్రూంలోకి పరుగులు పెట్టింది అన్నపూర్ణ. తలారా స్నానం చేసి వచ్చి కాఫీ తెచ్చి, ఏమండి కాఫీ తాగి పడుకోండి, ఈరోజు సెలవు పెట్టి హాయిగా రెస్ట్ తీసుకుందురుగాని అని అంటూ అటువైపు తిరిగి పడుకున్నవాడిని కుదిపేసరికి వెల్లకిలా అయ్యాడు. ఏమండి కాఫీ అని అతని గుండెపై చేత్తో రాస్తూ లేపింది. శివానంద్ లేవలేదు. కాఫీ టీపాయ్ మీద పెట్టి ఏమండి ఏమండి అని అంటూ శివానంద్ని కుదిపింది. అతను లేవలేదు. ఒరేయ్ సందీప్, సరిత, మీ నాన్నగారు లేవటం లేదు అని అంటూ గుమ్మంలో నుంచి కేకపెట్టింది. పిల్లలిద్దరూ వచ్చి నాన్న నాన్న అని అంటూ కుదిపారు. శివానంద్ లేవలేదు. సందీప్ గుండె దగ్గర చెవి పెట్టి ముక్కు దగ్గర వేలు పెట్టి చూశాడు. ఊపిరి రాకపోవటం చూసి ముఖం బేలగా పెట్టేశాడు. ఏమైందిరా నాన్నకి? అర్థమైనట్లుగా ఏడుపు గొంతుతో అడిగింది. డాక్టర్ గారికి ఫోన్ చేస్తాను అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్కి ఫోన్ చేశాడు సందీప్. డాక్టర్ వచ్చి పరీక్షలు చేసి అప్పుడే చనిపోయి అర్ధ గంటైంది అని అన్నట్లుగా చెప్పి వెళ్ళిపోయాడు. దిక్కుతోచని పక్షిలా అన్నపూర్ణ నేలకూలింది. తండ్రి శరీరం మీద పడి ఏడుస్తుంది సరిత. సందీప్ బంధువులందరికీ ఫోన్ చేశాడు. మధ్యాహ్నం పన్నెండు గంటలలోపు అంత్యక్రియలు పూర్తయ్యాయి. అన్నపూర్ణ తెలివిలోకి వచ్చినా ఇంకా ముందు రోజు రాత్రి భర్తతో పంచుకున్న క్షణాలే, ఆ సంఘటనలే ఆమె బుర్రలో వెంటాడుతున్నాయి. ఎలా జరిగింది? నిన్న అంత బాగా ఆనందంగా ఉన్నవారు ఇవాళ తెల్లారిందాకా బాగున్నవారు. ఇంతలో ఏమైంది? ఎందుకిలా జరిగింది? నాకు దగ్గరయ్యారని ఆనందించే లోపలే ఎత్తుకుపోయాడా భగవంతుడు అని అంటూ గొల్లు గొల్లున ఏడ్చింది. ఆమె నాపటం ఎవరి తరమూ కాలేదు. అలా రెండు రోజులైపోయింది. చుట్టాలందరూ పదకొండవ రోజున వస్తాను అని అంటూ వెళ్ళిపోవటంతో ఇల్లంతా నిశ్శబ్దంగా తయారైంది. పది గంటల ముప్పై నిమిషాలకు శశిరేఖ వచ్చింది. ఇల్లంతా నిశ్శబ్దంగా కళావిహీనంగా ఉన్నట్లుగా అనిపించింది. హాల్లో గోడ మీద శివానంద్ ఫోటో నవ్వుతూ పలకరిస్తున్నట్లుగా అనిపించింది. గుండెను కలచి వేసినట్లయితే శశిరేఖను ప్రశ్నార్థకంగా చూస్తున్న అన్నపూర్ణ వైపు చూసి, నా పేరు శశిరేఖ, మీకు తెలిసే ఉంటుంది శివానంద్ గారు అని అంటూ ఏదో చెప్పబోతున్నా ఆమెను మధ్యలోనే ఆపి, తెలుసు, ఎందుకొచ్చావిక్కడికి? వెళ్ళు, నీ వల్లే కదా ఆయన నాకు కాకుండా పోయారు. సుఖం శాంతి ఈ ఇంటికి దూరమయ్యాయి. ఇదంతా చూసి ఆనందించటానికా నువ్వొచ్చావు? వెళ్ళిపో, నీ ముఖం నాకు చూపించకు అని అంటూ ముఖాన్ని చేతిలో పెట్టుకుని ఏడుస్తుంటే, మీరు పొరబడ్డారు, అపార్థం చేసుకున్నారు, ప్లీజ్ నేను చెప్పేది వినండి. ఆయన తదనంతరం మీకు అప్పజెప్పమన్నవి మీ పేరున రెండు లక్షలు ఫిక్స్డ్ బాండ్ దాని మీద వడ్డీ పడుతున్న పాస్బుక్కు, మీ పిల్లలు ఇద్దరి పేరున రెండు లక్షలు, వాటికి వడ్డీ పడుతున్న పాస్బుక్కులు ఆయన రాసిన కవర్లో పెట్టి సీల్ చేసి మీకివ్వమన్న ఉత్తరం ఇస్తున్నాను. నన్ను చెడ్డ చేసినా పర్వాలేదు, చనిపోయిన ఆయనను చెడ్డవారిగా ముద్ర వేయకండి దయచేసి అని అంటూ పాలిథిన్ కవర్లో నుంచి తీసి వాటిని మంచం మీద పెట్టింది. ఏంటిది? ఏంటి ఇదంతా? ఆయన ఉత్తరం రాశారా? తన తదనంతరం ఇమ్మన్నారా? ఎందుకు అని అంటూ సీల్డ్ కవర్ విప్పింది అన్నపూర్ణ వణుకుతున్న చేతులతో. పిచ్చి అన్నపూర్ణ, నేను నీకు దూరం ఎలా అవుతాననుకున్నావు? నాకు ఇరవై ఐదవ ఏట నుంచి ఇప్పటిదాకా నన్ను కాచుకున్నావు, నా ఆలనా పాలనా చూశావు, నా పిల్లలకి చక్కని తల్లివై నాకు అనుకూలమైన భార్యవై సేవలు చేశావు. మానసికంగా నేనెప్పుడూ నీకు దూరం కాదు. మూడేళ్ల క్రితం ఆఫీసులో ఉన్నట్లుండి నా గుండె పట్టేసినట్లయింది. ఆ తర్వాత వారం రోజులకు ఒకసారి మళ్ళీ ఇంట్లో రాత్రి అలాగే పట్టేస్తే గుండెకు సంబంధించిందేమో అని కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళంతా చెక్ చేసి టెస్టులన్నీ అయ్యాక డాక్టర్ గారు ఇలా చెప్పారు, డెబ్బై ఐదు శాతం నా గుండెలోని కవాటాలు అన్నీ మూసుకొని పోయాయని, మూడు నాలుగేళ్లలో నా ఆయుష్ తీరిపోతుందని, కానీ ఆపరేషన్కి లక్షలు ఖర్చు పెట్టే స్థితిలో మనం ఎక్కడ ఉన్నాం? ఇల్లు కూడా పిఎఫ్లో లోన్ పెట్టి కట్టాం కదా, ఇంకా లోన్లు పెట్టే అవకాశమే లేదు. ఉన్న ఇల్లమ్మి ఆపరేషన్ చేయించుకుంటే ఆ తర్వాత నీడలేని వాళ్ళమవుతాము. ఇవన్నీ ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాను. ఒకవేళ నా ఆయుష్ తీరి నేను చచ్చిపోతే మీరెలా బతుకుతారు? చక్కటి ఇంట్లో అన్ని సౌకర్యాలతో హాయిగా ఉంటున్న మీరు అకస్మాత్తుగా వాటికి దూరమైతే ఎలా బతుకుతారు అని తలచుకుంటేనే నా గుండె కలుక్కుమనేది. అందుకే మీరు మీరంతా క్షేమంగా ఉండాలని ఈ నిర్ణయం తీసుకున్నాను. నాకు మూడేళ్ల ఆయుష్ ఉండొచ్చని డాక్టర్లు అన్నారు. కనుక మిమ్మల్ని అందరినీ చాలా అసౌకర్యానికి గురిచేసి డబ్బు మిగిలించింది. ప్రైవేట్ కాంట్రాక్టులు తీసుకొని ఆ డబ్బన్ని మీ ముగ్గురు పేరవేయటానికి బ్యాంకులో దాచేవాడిని అన్నట్లు ఈ శశిరేఖ గారు బ్యాంకులో క్యాషియర్. ఆమెకు భర్త లేడు. పదో తరగతి చదివే కుర్రాడున్నాడు. ఆ పిల్లవాడికి ట్యూషన్స్ చెప్పటానికే వాళ్ళింటికి వెళ్ళేవాడిని. ఆమె చాలా ఉత్తమురాలు. ఆమె వద్దనే ఇవన్నీ దాచాను. మీకు ఇవ్వమని చెప్పాను. నా పిఎఫ్ గ్రాడ్యుయేటీ అన్నీ మనం చేసిన ఇంటి అప్పుకే సరిపోతాయి. మిమ్మల్ని దిక్కులేని పక్షులుగా అనాథులుగా రోడ్డున పడేయటం ఇష్టం లేక ముందు చూపుతోనే నేను ఎలా చేశాను.
నీకు నా ఎల్ఐసి డబ్బు వస్తుంది, నా ఫ్యామిలీ పెన్షన్ వస్తుంది. నాకిక పదేళ్ల పైబడి సర్వీస్ ఉంది కనుక మన బాబుకి నా డిపార్ట్మెంట్లో ఉద్యోగం వస్తుంది. పిల్లల పేర వేసిన డబ్బు మీద వడ్డీతో దాని చదువు, ఆనక దాని పెళ్ళి అయిపోతాయి. నీకిక నిశ్చింతగా ఉంటుంది. సందీప్ ఆనక నిన్ను చూడకపోయినా ఏ లోటు లేకుండా నా ఫ్యామిలీ పెన్షన్, ఫిక్స్డ్ డిపాజిట్లపై వడ్డీ, ఎల్ఐసి డబ్బు బ్యాంకులో వేస్తే వీటన్నిటితో నీ జీవితం హాయిగా తడుముకోకుండా వెడుతుంది. ఇల్లు నీ తదనంతరం మాత్రమే పిల్లలకు చెందేలా వీలు రాసి లాయర్ సుకుమార్ వద్ద ఉంచాను. వెళ్ళి తీసుకో. పిచ్చి అన్నపూర్ణ, నీకు దూరంగా ఉండటం చేతకాకే నిన్ను అలా విసుక్కున్నాను. దానికే నీ అభిమానం ఎంత దెబ్బతిందో నాకు తెలుసు. అయినా నేను నిస్సహాయుణ్ణి. దాంపత్య సుఖానికి దూరంగా ఉండమన్నారు డాక్టర్ గారు. గుండెకి ఒత్తిడి ఎక్కువైతే ఆయుష్ తగ్గుతుంది అని అన్నారు. నేను చనిపోయేలోగా ఈ ఏర్పాట్లు అన్నీ చెయ్యాలని, నా ఆయుష్ తగ్గకూడదని, ఆ బతికే మూడేళ్లలో నేను అనుకున్నవన్నీ సక్రమంగా అవుతాయి అని తలచి నేను నీకు దూరంగా ఉన్నాను. అలా ఉండి ప్రతి రాత్రి ఎంతగా దుఃఖించానో నీకు తెలియదు. అందుకు నన్ను క్షమించు. ఇదంతా మీరు క్షేమంగా ఉండాలి అనే చేశాను. శశిరేఖ చాలా మంచిది. ఆమెను ఒక స్నేహితురాలిగా భావించి ఆమెను నమ్మి ఇవన్నీ అప్పగించాను. పూర్ణ, నీ ఆరోగ్యం జాగ్రత్త, పిల్లల ఆరోగ్యం జాగ్రత్త. నేను చనిపోయినా నా ఆత్మ మీ చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. ఆనందంగా హాయిగా కాలం గడుపు. అలా నువ్వు ఉండకపోతే నా మీద ఒట్టే. ఉంటాను మరెల్లప్పుడూ మీ శివ. ఏమండి, ఎంత పని చేశారండి? ఎంతగా ప్రేమించిన భార్యకే మీ అనారోగ్యం సంగతి చెప్పలేదా? ఎన్నిసార్లు తిట్టుకున్నానో, ఎన్నిసార్లు అరిచానో, నేనెంత పాపాత్మురాలినో. అయ్యో, ఆయనను ప్రశాంతంగా ఉంచలేకపోయానే. నేనెందుకు బతుకున్నాను? అయ్యో సందీప్, సరిత రండర్రా, మీ నాన్న బాధ్యత చూడండి. మనం క్షేమంగా ఉండాలని ఆయన అనంత లోకాలకు వెళ్ళిపోయారు అని అంటూ కూలబడింది. పిల్లలొచ్చి ఆమెను కూర్చోబెట్టారు. అప్పుడు గుర్తుకొచ్చింది అన్నపూర్ణకు. అమ్మా శశిరేఖ, నన్ను క్షమించమ్మా అని అంటూ గుమ్మం వైపు చూసింది. శివానంద రాసిన లేఖను శాంతం అన్నపూర్ణ చదివేదాకా ఆగి చదవటం అయిపోయిందని తెలుసుకున్నాక ఆమె బయటకు దారితీసింది. అన్నపూర్ణ ఆమెను క్షమాపణలు అడిగేలోపే గేటు దాటింది శశిరేఖ.
ఈ కథ మీకు నచ్చిందా అండి? అయితే సబ్స్క్రైబ్ చేయటం, లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.